ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఫలమునార్థ ఫలపుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాత్ తస్మాత్ స్యాత్ ఫలశాంతి ప్రయచ్చమే. జై యోగా పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ కృష్ణాన్ భవతి. చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ కృష్ణాన్ భవతి. ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆయతనే పరాయణే దూర్వారోహంత పుష్పైః ప్రదాశ పుండరీకాని సముద్రస్య గృహా ఇమే. ధ్రువంతే రాజా ధ్రువంతేన బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రధారయతాం ధ్రువం. సుప్రతిష్ఠితమస్తు. సూర్యాదీనాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత శుభఫలావాప్తిరస్తు తదాస్తు. మాయాదేవి సుగంధేని వాంఛాదిన ప్రభావయాభిదాని పుష్పార్థం ప్రదేశితా పుష్పమాలికా సమర్పయామి. శతంజీవ శరదావర్ధమానైత్యమేకమో భవతి. శతమే శతదీర్ఘమాయుః వర్ధయినా వర్ధయతి శతమేవ శతాత్మానం భవతి.
Okay, thank you. ఈరోజు ఒక అద్భుతం. గత 38 సంవత్సరాల 6 నెలలుగా ఉపాధ్యాయునిగా చేస్తూ గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయులుగా రిటైర్మెంట్ తీసుకుంటున్నటువంటి
చిల్లర నైస్.
గృహో కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భగీరథాదిక విఖ్యాత పంచగంగా ప్రకీర్తత కలశోదకేనావరుణమావాహయామి స్థాపయాం పూజయామి నమస్కరామి. కళ్ళ కలశోదకేన పూజా ద్రవ్యాన్ని దేవానాం ఆత్మానం సంప్రోక్ష అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగతో వివహ యస్వరే పుండరీకాక్షం సాభ్యంతరం శుచి పుండరీకాక్షాయ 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 నమో నమః. తదంగ.
లింగాష్టకమిదం పుణ్యం యా పఠే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
ఒకసారి ఈ వీడియో ఇట్లా మాకు వీళ్ళందరినీ చూపి, వీడియో రన్నింగ్లో ఉంది ఇప్పుడు.
ఓం ఇది శివ.
ఓకే, ఇటు అటు రన్నింగ్.
మంగళం గురుదేవ నీకు మంగళం. మంగళం గురుదేవ నీకు మంగళం. మంగళం గురుదేవ నీకు మంగళం. మంగళం గురుదేవ నీకు మంగళం. పొంగగా మదిలో ఆనందం. పొంగగా మదిలో ఆనందం. మంగళం మంగళం గురుదేవ నీకు మంగళం. మంగళం గురుదేవ నీకు మంగళం. మంగళం గురుదేవ నీకు మంగళం. మంగళం గురుదేవ నీకు మంగళం. చదువు సంధ్యలు లేని మూఢ జీవులం. చదువు సంధ్యలు లేని మూఢ జీవులం. నీదు మహిమను వర్ణింపజాలని పావులం. నీదు మహిమను వర్ణింపజాలని పావులం. పదము పలుకగ నాలుక తిరగని. పదము పలుకగ నాలుక తిరగని. పదము పలుకగ నాలుక తిరగని. పదము పలుకగ నాలుక తిరగని.
నీకు ముందుగాను సగేదా ప్రభువాయా.
నీవు గురురాయా నీవు అంబులకుమే
తోడుత ముందులను సగేదా.
హారతి ఇదిగో గురురాయా.
అంతట నున్నావు ప్రభురాయా, అంతట నిండియు గురురా ప్రభురాయా. కంటికి నడుమా కదులక చూసితే,
కంటికి నడుమా కదులక చూసితే,
చింతక స్వరూపుడా
హారతి ఇదిగో గురువారతి గైకొను ప్రభువాయ.
అందముగను
మదంబున ననచి సద్గురువారు,
అష్టమదంబున ననచి సద్గురువారు,
అష్టమదంబున ననచి సద్గురువారు,
నిష్ఠావారులకును శ్రేష్ఠ మూలములతో
పూజ సాయరే సద్గురు
పంచభూతాది ప్రపంచ వాసన వాసి
అది
ఉన్నతుండవేలేవు మనసా,
ఉన్నతుండవేలేవు మనసా,
ఎంతని తెలుపుదులేవు మనసా,
ఎంతని తెలుపుదులేవు మనసా,
ఏమని
ఏమని తెలుపుదులేవు మనసా.
ఎంతని
ఎంతని తెలుపుదు,
ఎంతని తెలుపుదులేవు మనసా,
ఎంతని తెలుపుదులేవు మనసా.
అన్నిటనేనే అధికుడనందు,
అన్నిట నేనే అధికుడన.
కామిని కాంచన భూముల కోసం.
కామిని కాంచన భూముల కోసం.
కామిని కాంచన భూముల కోసం.
కామిని కాంచన భూముల కోసం.
కయ్యాలాడెదవే ఓ మనసా.